మీరు ఎన్నో రకాల పార్కులు చూసుంటారు, కానీ ఇటువంటి పార్క్ ఎప్పుడూ చూడరు. ఈ పార్కు పేరే ఎర్రచందనం పార్క్. దీనికి ఇంకో పేరు ఏంటంటే రెడ్ బుల్ పార్క్ అనమాట. ఇవాళ ఫ్యామిలీ మెంబర్స్తో అంతా కలిసి ఈ పార్క్కి అయితే వెళ్ళాం. 2:30 ఆ టైంలో అయితే వెళ్ళామండి. ఇంకా కొన్ని రకాల స్నాక్స్ తీసుకొని మా ఇంట్లో వాళ్ళు, అలాగే మా ఇంటి ముందర అంటే మా ఇంటి ముందర ఉన్న కొంతమంది అయితే ఇద్దరం వెళ్ళామన్నమాట. ఇంకా పార్క్ అయితే మొత్తం ఇలా ఎర్రచందన చెట్లతో ఫుల్ ఇదంతా కూడా ఒక 2 ఎకరాలు ఉంటే 2 ఎకరాలు కూడా ఎర్రచందనం చెట్లతోనే ఉంటుంది. ఇదంతా కూడా చాలా బాగుంది చూడ్డానికి. ఇంకా వర్షాకాలం అయితే పార్కు మొత్తం చాలా పచ్చగా ఉండేది. ఇక్కడైతే ఒక నాగుల పుట్ట అయితే ఉందండి. ఇక్కడ పుట్ట కూడా పూజించి ఉండారు. ఇంకా ఎంట్రీ ఫీజు అయితే తీసుకున్నారు. ఒక్కొక్క మనిషికి 10 రూపాయలు అనమాట. ఇంకా మేము 6 మెంబర్స్కి వెళ్ళాం. 60 రూపీస్ అయితే అయింది. మేము వెళ్ళినప్పుడు 2:30 ఆ టైంలో వెళ్ళాం కనుక పిల్లలు ఎవ్వరు రాలేదు. పార్క్ మొత్తం ఖాళీగా ఉండిందనమాట. ఇంకా మేము అక్కడక్కడ అక్కడక్కడ ఉయ్యాలైతే ఊగుతూ ఉన్నాము. చూడండి ఎంత బాగా ఎంజాయ్ చేసామంటే, ఎప్పుడు ఇంట్లో ఉండి మేము ఇలా ఎంజాయ్ చేయడం నాకైతే చాలా బాగా అనిపించింది. ఆఫ్టర్ డెలివరీ తర్వాత నేను ఫస్ట్ టైం ఇలా బయటకైతే వెళ్ళాను. అన్నీ అంటే ముందు ప్రెగ్నెంట్ టైంలో కూడా ఎక్కడికి వెళ్ళలేదు. నాది కొంచెం హై రిస్క్ ప్రెగ్నెన్సీ అయ్యి ఇంట్లోనే ఉండేదాన్ని అనమాట. 1 ఇయర్ కూడా ఇంట్లోనే ఉండేదాన్ని, ఎక్కడికి వెళ్ళలేదు. తర్వాత ఒక 6 మంత్స్ ఇప్పుడు బయటకు వచ్చిన తర్వాత నేను కూడా చిన్నపిల్లలా మారిపోయాను. ఉయ్యాలు ఊగాను, కొన్ని కొన్ని రకాల గేమ్స్ కూడా ఆడానండి. అంటే ఇక్కడ చిన్నపిల్లలకు ఉన్నవన్నీ కూడా ఆడేసాను అనమాట. ఇంకా స్నాక్స్ అన్నీ కూడా ఏం తెచ్చుకున్నాము అవి మీకు కూడా చూపించాను. కొన్ని రకాల కారాలు, అలాగే కొన్ని లేసులు, ఇంకా హ్యాపీ హ్యాపీ ఇలా చాలా అయితే తీసుకెళ్ళాము. అలాగే మా బాబుని కూడా ఆడిపించామన్నమాట. మేము వెళ్ళినప్పుడు పార్క్ అనేది కొంచెం ఇలా ఉండింది. తర్వాత అయితే చాలా మెంబర్స్ వచ్చారు పిల్లలు ఈవినింగ్ టైంలో అయితే. ఇంకా పార్క్ మొత్తం మేము ఆడుకుంటూ ఆడుకుంటూ అలా వెళ్ళిపోయామన్నమాట. అలా వెళ్ళిపోయి చెట్ల కింద ఆ సిట్టింగ్ ఏరియా అయితే ఉండింది. ఆ సిట్టింగ్ ఏరియాకి వెళ్ళి అక్కడైతే అందరం కూర్చున్నామన్నమాట. ఎక్కడికి వెళ్ళినా సంచులు ఉంటాయి కదా, సంచులు అయితే నాకే ఇస్తారు. ఇంకా నాకు కోపం వేసేసి సంచులన్నీ అక్కడ పడేసేసి నేను ఒక్కదాన్ని వెళ్ళి ఇక్కడ ఒక సిట్టింగ్ ఏరియా ఉంటే ఇక్కడైతే కూర్చొని బిస్కెట్స్ అయితే తింటూ ఉన్నాను. హ్యాపీ హ్యాపీ అయితే తెచ్చుకున్నాను. ఇంకా ఇట్లా లోన్లీగా కూర్చొని తింటూ ఉంటే నాకైతే చాలా బాగా అనిపించింది. అలాగే లైవ్ కూడా పెట్టాను. మీకు ఒక చాక్లెట్ తినండి, చాలా బాగుంది హ్యాపీ హ్యాపీ అయితే. ఇదే ఫస్ట్ టైం నేనైతే ట్రై చేయడం. ఇంక ఇక్కడ సిట్టింగ్ ఏరియా చూడండి ఇలాగైతే ఉంది. ఇంకా తెచ్చిన స్నాక్స్లో మా చెల్లెలు కూడా తీసుకొని తింటూ ఉందన్నమాట. ఇక్కడైతే అంతా కూడా పచ్చదనం చాలా బాగుంటుందండి.
కార్తీక మాసాలలో వన భోజనాలకు కూడా ఇక్కడికైతే వస్తారండి. ఇక్కడికి వచ్చి బాగా ఎంజాయ్ చేస్తారు. ఇంకా 4:30 అలా అయింది. ఇంకా గుంపులు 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 గుంపులుగా చిన్నపిల్లలంతా కూడా వచ్చేసారనమాట. ఇంకా ఫన్నీగా ఆడుతూ ఉన్నారు. ఇంకా చిన్నపిల్లలు ఆడే బొమ్మలే కదా, మనం అప్పటికే ఆడేసామనేసి ఇంకా సైలెంట్గా అయితే మేము వన్ సైడ్ కూర్చున్నాము. ఇంకా కాసేపు రెస్ట్ తీసుకొని మళ్ళీ ఆడడం అయితే మొదలు పెట్టాము. చాలా ఫన్నీగా అనిపించింది. చాలా బాగా ఫుల్ డే అయితే గడిచిపోయింది. ఇంకా ఎంట్రీ ఫీజులో మేము తీసుకున్న టికెట్లు అయితే మీకు చూపిస్తూ ఉన్నాను అనమాట. ఇవి టికెట్లు అయితే ఇంకా అందరికీ తీసుకోవాలి. ఇక్కడ చూసారా, ఉయ్యాలైతే ఊగుతున్నాను. ఇంకా ఇంటికి వెళ్ళే ముందర ఇక్కడైతే ఉయ్యాలు ఊగుతూ ఉన్నానండి. ఈ పార్క్ అయితే కోడూరులో ఉంటుంది, రెడ్ బుల్ పార్క్. అలాగే ఎంట్రీ ఫీజు వచ్చేసి 10 రూపీస్. చాలా బాగుంటుంది. కోడూరులో ఉన్న వాళ్ళు ఒకసారి వెళ్ళి చెక్ చేయండి, అంటే అక్కడికి వెళ్ళండి. ఇంకా ఇక్కడికైతే ఎక్కువ ముస్లిమ్స్ పిల్లలు అయితే వచ్చారు. ఇంక ఇలా టికెట్లు చూపించి కాసేపు అయితే అలా మాట్లాడుకున్నాము. కొన్ని స్నాక్స్ తీసుకెళ్ళిన స్నాక్స్ అవన్నీ తిన్నా. బాబు అయితే ఇంకా బజ్జున్నాడు. ఇంకా మేము ఇంకా కొన్ని రకాల ఆటలు అయితే ఆడాము. ఈ ఆట ఆడేటప్పుడు నాకు చాలా భయం వేసేసింది. అప్పటికి ఆడనన్నా, బట్ కానీ బలవంతం చేసేదానికి ఇంకా ఆడేశాను. ఇక్కడికి ఒక చిన్న బాబు వచ్చాడు. ఎంత చిన్న బాబు అంటే ఎంతో చక్కగా ఆడుతూ ఉన్నాడు. ఇంకా సరే అని చెప్పి ఇంకా ఇంటికి వెళ్ళే దారే అంటే టైం అయితే అయిపోయింది. ఇక్కడ చూసారా, పైనాపిల్ అలాగే కర్బూజా అలా అంటే సిట్టింగ్ కూర్చొని తినడానికి అనమాట. ఒక 4 మెంబర్స్ కూర్చొని అక్కడ తినచ్చు. చాలా బాగుంటుంది పార్క్ అయితే, నాకైతే చాలా బాగా నచ్చింది. ఇంకా ఇంటికి వెళ్ళే ముందు ఇక్కడ ఒక స్టేజ్ అయితే ఉంది, చెట్టు పైన స్టేజ్. ఇలా ఎప్పుడు నేను ఎక్కడ చూడలేదు. సరే ఒకసారి పైకి ఎక్కి చూద్దాం అన్నట్లుగా వెళ్ళాను అనమాట. అక్కడ కోతులు ఉన్నాయి. మేము కొన్ని తీసుకెళ్ళాం కదా స్నాక్స్, వాటి మీద పడతాయని భయంతో త్వర త్వరగా నేను స్టెప్స్ అయితే ఎక్కేసాను. స్టెప్స్ ఎక్కేసి ఇంకా మొత్తం కూడా ఒకసారి చూపిస్తాను చూడండి. చాలా బాగుంటుంది ఈ పార్క్, నాకైతే చాలా బాగా నచ్చింది. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ ఒక్క లైక్ ఇవ్వండి. కోడూరులో ఉన్న వాళ్ళైతే ఒకసారి వెళ్ళి ఈ పార్క్ అయితే విజిట్ చేయండి, చాలా బాగుంటుంది. మీరు లైక్ ఇచ్చారంటే పార్కు తెలియని వాళ్ళు వెళ్ళి పార్క్ అయితే ఎంజాయ్ చేస్తారు. ఒకప్పుడు ఇక్కడ వచ్చి సినిమా నాటకాలు అయితే వేసేవారంట. ఇంకా ఇక్కడ అంటే కొన్ని రకాల పూల మొక్కలు అయితే ఉన్నాయి. ఆ పూల మొక్కలు నర్సరీ అంటే గవర్నమెంట్ వాళ్ళు అనమాట. రోడ్డు పక్కన ఈ పూల మొక్కలను అయితే నాటుతారంట. ఇక్కడ రోజా చెట్లు, అలాగే మందారము, ఇంకా చాలా రకాలు కాగితాల పూలు, ఇంకా గన్నేరు పూలు, ఇలా చాలా రకాలైతే ఉన్నాయి. లోపలికి వెళ్ళలేదు, కంచె అయితే కట్టారు. ఇంకా బయట చూసుకొని ఇంకా ఇంటికైతే బయలుదేరాము. I hope అందరికీ ఈ వీడియో నచ్చింది అనుకుంటా. నచ్చితే ఒక లైక్. Bye bye.